నల్గొండ కలెక్టరేట్లోని ఉదయాదిత్య భవన్లో జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఇన్ఛార్జ్ జిల్లా మంత్రి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి పాల్గొన్నారు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు బాలునాయక్, మందుల సామేలు, బత్తుల లక్ష్మారెడ్డి, కుందూరు జైవీర్రెడ్డి, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ పాల్గొన్నారు.
అధ్యక్షులు ఎంపీ జయవీర్ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఎమ్మెల్యేలందరికీ నమస్కారం. సార్, ఈరోజు ధాన్యం కొనుగోలు విషయంలో మీరు స్పెషల్గా మానిటరింగ్ చేస్తున్నప్పుడు చాలా స్పీడ్గా కొనుగోలు అవుతుంది, బాగా నడుస్తుంది. ఒక ప్రాబ్లం ఏంటంటే సార్, ఇప్పుడు కల్లాల దగ్గర మ్యాచర్ చూసి ప్రాసెసింగ్ అయ్యి కాటాలు అయ్యి లోడ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మిల్లర్స్ కాడ ప్రాబ్లం వస్తుంది. వాళ్ళు ఏదో ఒక కొరి పెట్టేసి అక్కడ దిం దించుకోవటంలో ఆలస్యం జరుగుతుంది. దానికన్నా అక్కడ మళ్ళీ వాళ్ళు కొంత కటింగ్ పెట్టేటువంటి దాంట్లో ఎక్కువ ఇబ్బందులు జరుగుతున్నాయి. అట్లా కటింగ్ పెట్టడం మూలంగా ఇటు రైతుల కాడ కట్ చేయాలన్నా అక్కడ కొనుగోలు చేస్తున్నటువంటి ఐకేపీ వాళ్ళు దాన్ని భరించాలన్నా అనేటువంటి ఆ నష్టాన్ని భరించే కాడ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. మ్యాచర్ చూసే మిషన్ ఇక్కడ అక్కడ సేమ్ ఉన్నప్పుడు మళ్ళీ అక్కడ పోయిన తర్వాత తేమ పర్సంటేజ్ లేకుంటే ఇంకో తాలు శాతము ఏదో ఒక కొర్రీలు పెడుతుర్రు. ఆ ఒక్కటి కొద్దిగా మనం మానిటరింగ్ చేస్తే దాదాపు నాకు తెలిసి మా కాన్స్టిట్యున్సీలో అయితే ఇంకొక పది పది రోజుల్లో పదిహేను రోజుల్లో మ్యాక్సిమం క్లోజ్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది.
ఇద్దరు ఎస్పీ ఎస్పీని ఎస్పీని అన్నం ఇద్దరు.
చాలా అదొక్కటి మిస్టేక్ తప్ప చాలా బాగా జరుగుతుంది సార్, చాలా వేగంగా కొనుగోలు అవుతుంది.
ఓకే. కలెక్టర్ గారు.